రైతు సంక్షేమమే లక్ష్యంగా వ్యవసాయ రంగంలో యాంత్రీకరణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఎమ్మెల్యేలు గొండు శంకర్ బగు రమణమూర్తి అన్నారు రాఘోలు వ్యవసాయ పరిశోధనా స్థానంలో వ్యవసాయ యాంత్రీకరణ మేళాను గురువారం నిర్వహించారు ఈ సందర్భంగా మేళాలోని యంత్ర పరికరాలను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఎమ్మెల్యేలు గొండు శంకర్ బుగ్గు రమణమూర్తి పరిశీలించి వాటి పనితీరును అడిగి తెలుసుకున్నారు రైతులు మారుతున్న సాంకేతికరణలో భాగంగా వ్యవసాయ రంగంలో యంత్రాల వినియోగాన్ని వాటిపై పరిజ్ఞానాన్ని పెంచుకోవాలన్నారు ఎమ్మెల్యేలు గొండు శంకర్ బుగ్గు రమణమూర్తులు మాట్లాడుతూ రైతులు యంత్ర సేద్యం దిశగా ముందుకు సాగుతున్న నేపథ్యంలో యాంత్రీకరణకు ప్రభుత్వం పెద్దపీట వేసి యంత్ర పరికరాలను పెద్ద సంఖ్యలో అందిస్తోందని అన్నారు రైతులకు రాయితీతో కూడిన సబ్సిడీ సాగు యంత్రాలు వ్యవసాయ పనిముట్లు అందిస్తున్నామని అన్నారు ఫైవ్ హండ్రెడ్ అదే ఫాయిల్ మల్టిప్లేషన్ ఎఫెక్ట్ ఉంటుంది సార్ ఒకసారి అప్లై చేసినా మైక్రోస్ డెవలప్ అవుతుంది మల్టిప్లేషన్ వ్యవసాయ పరిశోధన క్షేత్రంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో అన్ని మెకనైజ్డ్ కంపెనీస్ రావడం జరిగింది అలాగే ఆచార్య ఎన్జి రంగ వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు వారికి కూడా అలాగే సీనియర్ శాసనసభ్యులు నర్సనపేట శ్రీ బగ్గు రమణమూర్తి గారు ఇతర సైంటిస్టులు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులు అలాగే స్టూడెంట్స్ ఇతర నైర కళాశాల డీల్ గారు ఇతర అధ్యాపకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అయితే ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా మనకి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ చంద్రబాబు అచ్చెన్నాయుడు గారు అలాగే కేంద్ర పౌర విమాన శాఖ మంత్రులు శ్రీ చంద్రబాబు రామ్మోహన్ నాయుడు గారు రావాల్సింది నిన్న క్యాబినెట్ జరిగింది ఈ రోజు కూడా సీఎం గారితో స్పెషల్ మీటింగ్ వల్ల రాలేకపోవడం అలాగే అక్కడ కూడా కేంద్ర మంత్రి గారు రాత్రి పన్నెండు వరకు మోడీ గారితో మీటింగ్ వల్ల రాలేకపోయారు అదొకటి ఒక్కొక్కడైతే ఈ రోజు భారీ వర్షం ఎవరు ఊహించలేదు గత పదిహేను ఇరవై రోజులుగా అన్ని ఏర్పాట్లు ఇక్కడ సైంటిస్టులందరూ ఎంతో వైప్రయాసం కోర్చి ఈరోజు ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది ఐదు వేల మందికి భోజన వసతి కల్పించారు అలాగే పెద్ద ఎత్తున స్టే చేసి అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కూడా ఈరోజు ఈ ఆరులో మూడు వందల మంది నాలుగు వందల మంది మాత్రమే కూర్చోగలిగాం ఎందుకంటే వరుసగా వర్షం వల్ల ఇక్కడ రాబోయే రోజుల్లో ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరింత మెరుగైన సదస్సు పెద్ద ఎత్తున మనం ఏర్పాటు చేసుకుందామని కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది అయితే దీనిపైన ఎవరైతే రైతు కమిటీల నుండి కానీ అలాగే సొసైటీస్ నుండి కానీ రైతులు వ్యవసాయ ప్రేమికులు ఎవరైనా పెద్ద ఎత్తున ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ వ్యవసాయం చేస్తున్న రైతులందరూ కూడా రావడం జరిగింది వారి కోసం ఇక్కడికి రీసెర్చ్ చేస్తున్నటువంటి సైంటిస్టులు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది కనుక ఒక పది నిమిషాల పాటు వారి యొక్క సందేశం మనకి వినిపిస్తారు ఎలాగా మెరుగైన యాంత్రీకరణ పద్ధతి ద్వారా మెరుగైన వ్యవసాయం ఎలా చేయాలనే దానిపైన అవగాహన కల్పిస్తారు మనకి సో ఒకసారి పదిహేను నిమిషాల పాటు మీరున్న తర్వాత భక్తులు మాట్లాడిన తర్వాత మొత్తం అంతా ఒక హాఫ్ అన్ అవర్ లో హాఫ్ అవర్ వన్ అవర్ లో మొత్తం